ఇప్పుడు ప్రస్తుతం మీరు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు ఏంటి?
ఇంకా సమస్యలు అంటే ఇది మాకు గవర్నమెంట్ నుంచి ఆంధ్రాలో లెక్కల ఇక్కడ ఇన్సూరెన్స్ అది పదహైదు వేలు చేస్తున్నారు.
ఫ్రీ బస్ ఒకటి ఉంది.
అదొకటి లేదు. వైద్యపరంగా మాకు కార్మికుల కలిసి ప్రత్యేకంగా అలవెన్స్ అనేది ఏం లేదు.
లేవు. మళ్ళీ మీకు ఈ అలవెన్స్ తీసుకోండి అని ఎవరైనా చెప్పిన వాళ్ళు ఉన్నారా?
ఎవరు చెప్తలేరు.
ఎవరు చెప్తారు? మీకు మున్సిపాలిటీ పార్కింగ్ స్టాండ్స్ కానీ అలాంటివి
ఇంకోటి
పార్కింగ్ అంటే ఈ వాళ్ళకి ఈ వాళ్ళకి వసతులు అంటే ఇప్పుడు ఉన్నది ఇక్కడ పార్కింగ్ గవర్నమెంట్కే కాబట్టి వాళ్ళు వాళ్ళు
ఏమైనా ఏర్పాటు చేసారా? ఉచిత వసతులు ఇట్లా ఏమన్నా? ఇప్పుడు వనపర్తి మొత్తంలో ఎంతమంది ఆటో డ్రైవర్స్ ఉన్నారు?
మొత్తంలో ఈ వనపర్తి టౌన్ కంటే
ఇంకోటి
మీకు హెల్త్ అంటే ట్యాక్స్ ఆటో కింద రుణాలు ఏమైనా ఇస్తున్నారా?
ఆ,
వడ్డీ
రాముడు,
రుణాలు గినాలు ఏం లేవు. ఏమి
ఇంకోటి సంక్షేమ బోర్డు కూడా ఏర్పాటు చేసినట్లు గవర్నమెంట్కి ఒక సిఫార్సు చేయండి.
సంక్షేమ బోర్డు.
ఆ, కార్మికుల సం- సంక్షేమ బోర్డు అనేది మా ఫండ్స్ మాకు కార్మికులకే వీళ్ళు మీరు చేయాలి.
ఎందుకంటే ఇబ్బంది ఉంటుంది. ఆ సమస్యలు వస్తే ఆడ తెలుగు మాట ఉంటే ఇబ్బంది అవుతుంది.
ఓకేనా?
కాబట్టి మీకు అర్థం మంచిగా ఇబ్బంది.
అందరికి నమస్కారం. నేను మీ DAYANAND MUDHIRAJ, wanaparthy నియోజకవర్గ స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థి. ప్రస్తుతము మీ ముందుకు రావడానికి గల కారణం ఏంటంటే, తెలంగాణ రాష్ట్రంలో ఉచిత బస్సుల ఏర్పాటు తర్వాత ఆటో డ్రైవర్ల పరిస్థితి దీనాయంగా ఉందని తెలియజేయచ్చు. ఇందులో భాగంగా గత పక్క రాష్ట్రంలో ఏపీలో చూసినట్లయితే అంటే వాహన మిత్ర కింద పదహైదు వేల రూపాయలు ఏడాదికి ఆటో డ్రైవర్లకు ఆ పథకాన్ని ఏర్పాటు చేసి కొత్త ప్రభుత్వము వాహన మిత్ర ఆటో డ్రైవర్లకు ఉపాధి కల్పించే చేయూతనిస్తుంది. మా రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో ఉచిత బస్సులు ఏర్పాటు చేసి ఆ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఉచిత బస్సులు మీకు తీసుకొచ్చారు. కానీ దాని ఒక ఆటో డ్రైవర్లకు ఇంతవరకు ఎలాంటి ఆర్థిక సహాయం కానీ అందించకపోవడం చాలా బాధాకరమైన విషయం. అలాగే మేము రాష్ట్ర ప్రభుత్వానికి తెలియడం ఏంటనగా, ఈరోజు ఆటో కార్మికుల సంక్షేమ నిధులు వాళ్ళకు వాళ్ళ నిధులు వాళ్ళకే కేటాయించాలి.
కాదు సార్, ఇది ముదురు ముదురు.
అలాగే ఈరోజు ఎలక్ట్రికల్ వెహికల్స్ మీద సబ్సిడీలు ఇవ్వాలి. అలాగే ఆటో హెల్త్ ఇన్సూరెన్సెస్ కూడా ఆటో డ్రైవర్స్ కి అమలు చేయాలని మేము కోరడం జరుగుతుంది. అలాగే మున్సిపాలిటీ స్టాండ్స్ ఆటో వనపర్తిలో ఆటో డ్రైవర్స్ కి ఉన్నటువంటి మున్సిపాలిటీ స్టాండ్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళందరూ కూడా ఆ స్టాండ్స్ ఏర్పాటు చేయాలని గౌరవ మున్సిపాలిటీ గారిని మేము కోరడం జరుగుతుంది. ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి ప్రభుత్వానికి మేము కోరడం ఏంటంటే, ఈరోజు ఆటో డ్రైవర్ల పరిస్థితి ఈరోజు ఈఎంఐలు కట్టుకోలేక ఈరోజు కుటుంబాల పోషణ చాలా భారంగా ఏర్పడి ఈరోజు ఇబ్బందులు పడుతున్నారు మా దృష్టికి రావడం జరుగుతుంది.
ఆ, రమణ్.
కనుక రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు తక్షణమే స్పందించి ఈరోజు ఆటో డ్రైవర్లకు మేలు చేయాల్సిందిగా మేము కోరడం జరుగుతుంది. ఈరోజు సబ్సిడీ రుణాలతోటి వాళ్ళ కార్మికుల బడ్జెట్ కార్మికులకే కేటాయించాలని మేము కోరడం జరుగుతుంది. కనుక ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకొని వాహన మిత్ర కింద అలాగా ఆ ఏపీలో లాగానే తెలంగాణలో కూడా ఆటో డ్రైవర్లకు ఆర్థిక సహాయత చేయూత ఇవ్వాలని మేము మనవి చేసుకుంటున్నాం.